నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ తెరకెక్కించిన డాకు మహారాజ్ సినిమా భారీ కలెక్షన్లు రాబడుతోంది. సినిమా విడుదలైన 3 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 92 కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు మేకర్స్ ప్రకటించారు. ఫ్యామిలీ ఎమోషన్స్తో పాటు యాక్షన్ సీన్స్తో కూడిన ఈ చిత్రాన్ని సంక్రాంతికి తప్పకుండా చూడాలి అని పేర్కొన్నారు. ఈ చిత్రానికి తమన్ మ్యూజిక్ అందించగా నాగవంశీ నిర్మించారు. ఈ సినిమాను చూశారా? కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్ ఎన్ హీరో తేజ సజ్జా నటిస్తున్న మిరాయ్ నుంచి మేకర్స్ ఓ పోస్టర్ను విడుదల చేశారు. చుట్టూ పురాతన దేవాలయాలు, శిథిల భవనాల మీదుగా హీరో ఎగురుతున్నట్లుగా ఉన్న ఈ ఫోటో మూవీపై ఆసక్తిని పెంచుతోంది. గత సంక్రాంతికి ఎగరడం ప్రారంభించా. మీ ప్రేమతో ఇప్పటికీ దాన్ని కొనసాగిస్తున్నా అని తేజ సోషల్ మీడియాలో పోస్టు చేశారు. గత ఏడాది రిలీజైన హనుమాన్ సూపర్ హిట్ అయిన విషయం తెలిసిందే. జైలర్ అనౌన్స్మెంట్ టీజర్ రికార్డులు సృష్టిస్తోంది. రిలీజైన 24 గంటల్లోనే యూట్యూబ్లో తెలుగు, తమిళ్, హిందీ వెర్షన్లు కలిపి 10 మిలియన్ల రియల్ టైమ్ వ్యూస్ సాధించినట్లు నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ ప్రకటించింది. ఇప్పటికే జైలర్ మూవీ బ్లాక్బస్టర్ హిట్ కొట్టడంతో జైలర్పై భారీ అంచనాలున్నాయి. ఈ క్రమంలోనే విడుదలైన అనౌన్స్మెంట్ టీజర్లో విజువల్స్ సినీ అభిమానులను ఆశ్చర్యపరుస్తున్నాయి. 100 కోట్ల రూపాయలు క్లబ్లోకి డాకు మహారాజ్. నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన డాకు మహారాజ్ సినిమా బాక్సాఫీస్ వద్ద అదరగొడుతోంది. ఈ చిత్రం 4 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 105 కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్లు రాబట్టినట్లు మేకర్స్ ప్రకటించారు. కింగ్ ఆఫ్ సంక్రాంతి అంటూ స్పెషల్ పోస్టర్ విడుదల చేశారు. కాగా ఈ సినిమా రేపటి నుంచి తమిళంలోనూ చేయనున్నట్లు వెల్లడించారు. సంక్రాంతి బరిలో నిలిచే అన్ని సినిమాలు హిట్ అవ్వవు. అలాగే కలెక్షన్లు రాబట్టలేవు. కానీ ఈ ఏడాది విడుదలైన సంక్రాంతి సినిమాల్లో రామ్ చరణ్ గేమ్ చేంజర్, నందమూరి బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమాలు ఇప్పటికే 100 కోట్ల రూపాయలు క్లబ్లో చేరగా, నేడు వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం కూడా ఆ మార్క్ దాటనుంది. ఇలా సంక్రాంతి సీజన్లో అన్ని మూవీస్ 100 కోట్ల రూపాయలు మార్క్ను దాటడం మొదటిసారి కానుందని సినీ వర్గాలు తెలిపాయి.